జోన్కి ఇన్ఛార్జ్ కాన్స్టిట్యున్సీ దీంట్లో ఉన్నా. రేపు ప్రోగ్రామ్ ఎట్లా అనేది వేరే జిల్లాలో కూడా నాతో మాట్లాడుతున్నారు, మీరు చెప్పాలి కదా అని అడిగాను. నాని అందుకే నా వచ్చాను అన్నాడు. నువ్వు వచ్చినావయ్యా, క్యాండిడేట్ రావాలి కదా. ఫోన్ చేశాడు నా ముందరే. వస్తాను, అడిగి వస్తే వైఎస్ఆర్ వాళ్ళు పార్టీ లేకపోతారంట లేదంటే ఆయన నాని గట్టిగా చెప్పాడు, కాదు పార్టీ కదా. సరే అయిపోయింది, వచ్చినా నేనేం చెప్పాను ఇక్కడ కూర్చొని, మేము చేయాలంటే క్లస్టర్లు బూతులు వీటితో పాటు 3 man 4 man committee వేసుకో, ఇంకా ఎవరైనా వాళ్ళు పని చేస్తారంటే వాళ్ళు డబ్బులు ఇచ్చుకో, వాటిలలో ఎలక్షన్ మేము సిస్టమేటిక్గా చేద్దామని చెప్పాను. చెప్తే నాకేముంది మేము చేద్దామని చెప్పాను. సరే తర్వాత నడుస్తాం.
నువ్వు ఇక్కడ రా, ఎన్నిక వెంకటేశ్వర.
అయిన తర్వాత చంద్రబాబు నాయుడుకి చెప్తాను, ఆయన చంద్రబాబు నాయుడు ఫోన్ చేసి చెప్పాడు నాకు, నువ్వు చూసుకోపోతే ఎట్లా అని. రేపు ఆయనతో పాటు కమిటీ అనౌన్స్ చేస్తాము, నగర పార్టీ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి ఇంకో ముగ్గురు కమిటీ వేసి 3 men 5 men వేసేయండి, అనంతే ఫైనాన్స్ చూసుకుంటే వాళ్ళు నడుపుతారని చెప్పారు.
సౌండ్ చేద్దాం.
సరే అన్నారు. అంతే అయిన తర్వాత మామ నువ్వు మా ఆఫీస్కి ఒకసారి రావాలి కదా, ఫస్ట్ మా ఆఫీస్కి రావా, మా వాళ్ళందరినీ కలిసి వాళ్ళంతా మాట్లాడి మీరు వస్తాను. వచ్చాడు, కాఫీ అనేది అయిపోతుందంటే పోదాం పని. ఆడికి పోయి పైకి ఎక్కుతున్నాం. మురళి మనోడు ముందర పోయాడు, నాయనక నానే ఉన్నాడా?
నాని ఉన్నాడు.
నాన్నాడు. వాడు సుధాకర్ నాయుడు గారు బయటకు వచ్చి ఏ ఇంట్లోకి ఎవరు రాకూడదు అన్నాడు.
చూడు.
నా కూడా ఎవరు రానిస్తాను లేదంటే.
అన్నాడు. అంటే నా మురళి మీదకి పోయినాడు. మురళి ఉండిగా నేను రాను అనుంటా. అంతలో చంద్ర నరుకుతాం నా కొడుకు అది ఇది. అందరూ గుంపు ఎక్కువ అవుతున్నారు, అద్దాలు పడగొట్టి కాలు ఇవన్నీ అలాని నేను అన్న అన్న చేతులు పట్టుకుంటే నీ తప్పు కాదా, ఈ నా కొడుకులు మా ఇంటికి వచ్చినప్పుడు ఎవరు బిహేవ్ చేయలేదు కదా, పువ్వు నా కొడుకు వాళ్ళ నాయన ఇద్దరిని సస్పెండ్ చేయాలి, చంద్రన్ గారిని సుధాకర్ నాయుడు సస్పెండ్ చేస్తే పార్టీ, లేకపోతే ప్రోగ్రామ్ కాసుకోపోతుంది.
చేసేదే లేదు, అందరం సైలెంట్ ఉందాం.
అంతే.
ఏం అవసరం లేదా? చేసేదే లేదు. సైలెంట్గా ఉండి పెట్టుకోండి. ఎవరినైనా పెట్టుకోండి, నా ఇష్టం, ఎవరినైనా పెట్టుకొని చెయ్యని, మేమైతే చెయ్యము. ఎవరినైనా పెట్టుకోనిలే. వాళ్ళు ఏం చేతగాని వాళ్ళ లెక్కేస్తారు వాళ్ళు. ఎవరినైనా పెట్టుకొని
మీరు చెప్పినందుకు చేస్తానమన్న అందరము, లేకపోతే అసలు అవసరమే లేదు మాకు.
నువ్వు చెప్పినావని మేము పోయి చేస్తాము, లేకుంటే మాకేం పట్టిందన్నా? నీకు ఇది లేదని మేము ఎందుకు పోతాము?
ఏం అవసరం లేదు, ఎవరినైనా పెట్టుకొని చేయించుకోలేనా?
ఎవరు పోము.
మాకు అవసరమే లేదు, ఎలక్షన్ అవసరం లేదు.
నేర్చుకోండి, ఎట్లా నేర్చుకుంటారో అట్లా చేయండి.
అక్బర్ రమ్మని ఎట్లా?
నీకు మాట పోకూడదని ఏదో పోతున్నాం అంతా కలిసి.
కింద ఉన్నారు.